రఫాపై israel చేస్తున్న మారణ హోమంపై విమర్శలు వస్తున్న నెతన్యాహు ప్రభుత్వం మాత్రం వెనక్కి తగ్గడం లేదు. తల్ అల్ సుల్తాన్ ప్రాంతంలో తలదాచుకుంటున్న పౌరులపై వైమానిక దాడులు చేసి 45 మందిని చంపేసిన కొద్ది రోజులకే మరోసారి సామాన్య పౌరులపై దాడి చేసింది. ఈ దాడిలో మరో 37 మంది ప్రాణాలు కోల్పోవడంతో ఐక్యరాజ్య సమితి సీరియస్ అయింది. రఫాపై వెంటనే దాడులు ఆపాలని ఆదేశించింది. అయినా israel దాడులను ఆపకపోవడంతో ప్రపంచ దేశాలన్నీ israel ను బహిష్కరించాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.
రఫాపై israel చేసిన దాడిపై ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. శరణార్థులు తలదాచుకుంటున్న తల్ అల్ సుల్తాన్ ప్రాంతాల్లో israel వైమానిక దాడులు చేయడంతో 45 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలో ఎక్కువ మంది మహిళలు, చిన్నారులే ప్రాణాలు కోల్పోయారు. గాజా యుద్ధంలో israel చేసిన అతి కిరాతకమైన దాడి ఇదేనంటూ గాజా ఆరోగ్య శాఖ తెలిపింది. రఫాలో దాడి విషయంలో israel తీరుపై ఐక్యరాజ్య సమితి తీవ్ర స్థాయిలో మండిపడింది. రఫాలో విధ్వంసాన్ని ఆపాలని israel కు ఐక్యరాజ్య సమితి వార్నింగ్ ఇచ్చింది. israel దాడిని సామాన్యులపై జరిగిన ఘోరంగా అభివర్ణించింది. israel చర్యలను ఖండిస్తున్నామని ప్రకటించింది. గాజాలో అసలు సురక్షితమైన ప్రాంతమే లేదని సోషల్ మీడియా ఎక్స్ వేదికగా యుఎన్ ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుట్రెస్ తెలిపారు. ఈ విధ్వంసాన్ని వెంటనే ఆపాలని israel ను కోరారు. గాజాలో భీకర యుద్ధం జరుగుతుండటంతో రఫాలోని తల్ అల్ సుల్తాన్ ప్రాంతం సురక్షితమైందని israel ప్రకటించింది. దీంతో చాలా మంది ఇక్కడికి వచ్చి గుడారాలు వేసుకుని తలదాచుకుంటున్నారు. ఇప్పుడు ఆ ప్రాంతంపై దాడి చేయడం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. రఫాలో సైనిక చర్యను వెంటనే ఆపేయాలని ఐసీజే ఆదేశాలు జారీ చేసిన అగ్రరాజ్యం అమెరికా సహా పలు దేశాలు ఒత్తిడి తీసుకొచ్చినా israel తీరుపై ఎలాంటి మార్పు రాలేదు. సామాన్యులు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో దాడులు చేస్తే దాని పరిణామాలు ఎలా ఉంటాయో అందరికీ తెలుసు. కానీ israel మాత్రం హమాస్ మిలిటెంట్లు అక్కడ ఉన్నారని సమాచారం రావడంతోనే దాడులు చేశామని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తోంది. అయితే దీనిపై తాము దర్యాప్తును ప్రారంభిస్తున్నామని ప్రధాని నేతన్యాహు తెలిపారు. రఫాపై చేసిన దాడితో ప్రపంచ దేశాల నుంచి వ్యతిరేకత వస్తున్నా israel మాత్రం దాడులు ఆపడం లేదు. విధ్వంసాన్ని ఆపాలని యుఎన్ఓ హెచ్చరించిన కొద్దిసేపటికే రఫా నగరంలోని శరణార్థి శిబిరంపై మరోసారి దాడికి పాల్పడింది. ఈ ఘటనలో 21 మంది పాలస్తీనియన్లు మరణించినట్టు గాజా అధికారులు తెలిపారు. శరణార్థి శిబిరంలో తలదాచుకున్న ప్రజలే లక్ష్యంగా ఈ దాడులు జరిగినట్టు వెల్లడించారు. సోమ, మంగళవారాల్లో జరిగిన దాడిలో దాదాపు 37 మంది ప్రాణాలు కోల్పోవడంతో పాటు అనేక మంది క్షతగాత్రులైనట్టు పేర్కొన్నారు. israel ట్యాంకులు రఫా నగరం మధ్యలో ఉన్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అత్యవసర సమావేశానికి పిలుపునిచ్చింది.
ప్రపంచ దేశాలు హెచ్చరిస్తున్న israel వెనక్కి తగ్గకపోవడంతో israel పలు దేశాలు షాక్ ఇస్తున్నాయి. గాజాలో సంక్షోభం తారస్థాయికి చేరిన వేళ పాలస్తీనాను స్వతంత్ర దేశంగా అధికారికంగా గుర్తిస్తున్నట్లు స్పెయిన్, నార్వే, ఐర్లాండ్ ప్రకటించాయి. పాలస్తీనియన్లు, ఇజ్రాయేలీలు శాంతిని సాధించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈ చరిత్రాత్మక నిర్ణయం తీసుకున్నామని స్పెయిన్ ప్రధాని పెడ్రో సాంచెజ్ తెలిపారు. ఐర్లాండ్ కూడా ఈ మేరకు అధికారిక ప్రకటన చేసింది. ఆ దేశ పార్లమెంటు భవనంపై పాలస్తీనా జెండా ఎగురవేశారు. నార్వే కూడా అధికారికంగా గుర్తిస్తున్నట్లు తెలిపింది. ఐరోపా దేశాలు తీసుకున్న నిర్ణయంపై israel తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. యూదులకు వ్యతిరేకంగా నరమేధానికి పాల్పడుతున్న శక్తులకు ఊతమివ్వడంపై మండిపడింది. పాలస్తీనాను ఇప్పటికే 140కి పైగా దేశాలు గుర్తించాయి. ఐరోపాలోని కీలక దేశాలైన ఫ్రాన్స్, బ్రిటన్, జర్మనీ తదితర దేశాలు మాత్రం ఇప్పటికీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇదిలా ఉండగా అక్టోబర్ 7న israel హమాస్ దాడి చేయడానికి ఇరాన్, చైనా, రష్యాలు కారణమని రిపబ్లికన్ పార్టీ నేత, ఐక్యరాజ్య సమితిలో అమెరికా మాజీ ప్రతినిధి నిక్కీ హేలీ ఆరోపించారు. israel పర్యటనలో ఉన్న ఆమె హమాస్ దాడిలో ధ్వంసమైన israelలోని ఒక సైట్ను సందర్శించారు. ఈ దాడులకు ప్రధాన సూత్రధారులు ఇరాన్, చైనా, రష్యాలేనని ఆరోపించారు. రష్యా ఇంటెలిజెన్స్ మద్దతుతోనే ఇరాన్ దాడికి పాల్పడిందని, రష్యా గూఢచారి ప్రతిదీ ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి వారికి సహాయం చేస్తే మొత్తం ఈ ఆపరేషన్ కు చైనా నిధులు సమకూర్చిందన్నారు. ఇక్కడి ప్రదేశాలపై రష్యన్లు నిఘాను అందించారని, దాడులకు సంబంధించి చైనా ఇరాన్కు నిధులు సమకూరుస్తుందని హేలీ అన్నారు. అలాగే అమెరికా ఆత్మ సంతృప్తిగా ఉంటే అమెరికా గడ్డపై ఇలాంటి దాడులు జరిగే అవకాశం ఉందని హెచ్చరించింది. అయితే హేలీ ఈ ఆరోపణలు చేసినప్పటికీ దాడిలో రష్యా, చైనా భాగస్వామ్యానికి సంబంధించి ఎటువంటి ఖచ్చితమైన ఆధారాలు మాత్రం వెల్లడించలేదు. గాజాలో వివాదం తీవ్ర రూపం దాల్చినప్పటి నుంచి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రభుత్వం israelపై విమర్శలు చేస్తోంది. హమాస్కు మద్దతుగా రష్యా నిలుస్తోందని israel అభిప్రాయపడుతోంది. గతంలో అక్టోబర్ 7 ఊచకోత తర్వాత రష్యా అధ్యక్షుడు పుతిన్ మాస్కోలో హమాస్ నాయకులకు ఆతిథ్యం ఇచ్చారు. దీంతో హమాస్ దాడికి రష్యా, చైనాలు సహకారం అందించాయనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.